అప్పటికి ఇప్పటికేంటి మాదిరి గారు చాలా చిక్కిపోయారు కదా కొంచెం ఏంటి ఏం చేస్తున్నారు ఏం లేదు ఫుడ్ బాగా తినేదాన్ని కొంచెం తగ్గించి తింటున్నారు అంటే సార్ చిక్కమని చెప్పారా లేకపోతే రోజు సార్ సన్నగమ్మనే చెప్తారు ఓకే అండ్ దీనికి రీజన్ మేబీ మీరు ఇంకెక్కడికో వెళ్తున్నారు కదా అదొక రీజన్ కూడా అవ్వచ్చు ఫిట్నెస్ అనేది పెంచుకుంటున్నారా ఏంటి ఫిట్నెస్ ఏం కాదు శ్రీన్ గారి కోసమే తగ్గుతున్నాను శ్రీన్ గారికి సన్నగా ఉంటే ఇష్టం ట్రై చేస్తున్నాను తగ్గడానికి ఫైనల్లీ శ్రీని గారి కోసం మీరు ఫుడ్ ఈ జనరల్ గా మీరు యా బాగా ఏం తింటారు ఎక్కువ వెజ్ నాన్ వెజ్ నాన్ వెజ్ చాలా ఇష్టం నాకు నాన్ వెజ్ లో ఉన్న అన్ని వెరైటీస్ తింటాను స్వీట్స్ చాలా బాగా ఇష్టం కానీ జనరల్ గా ఎవ్రీడే స్వీట్స్ ఉంటాయి ఇప్పుడు మీ ఇంట్లో స్వీట్స్ మరి వెళ్ళేటప్పుడు మాకు స్వీట్స్ ఇస్తారా ఓకే సో అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే జనరల్ గా మిమ్మల్ని నేను స్టేటస్ అవి మీ సార్ చూస్తూ ఉంటాను కదా ఎప్పుడు చూసినా డైలీ ఒక ఫంక్షన్ కి అటెండ్ అవుతూ ఉంటారు అవును ఎప్పుడు మ్యారేజెస్ ఏవో ఒకటి అటెండ్ అయినప్పుడల్లా నాకు అనిపిస్తా ఉంటది వెళ్ళిన చోట కనీసం ఏదో కొంచెమైనా టేస్ట్ చేయాలి కదా సార్ మీద నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఆయన ఏం తిండ్రని చెప్పేసి మీరు అయితే ఏ స్వీట్ చుక్కు చుక్కు తినేసేస్తారేమో అనుకుంటాను అసలు యాక్చువల్ గా సార్ ఎక్కడికి వెళ్ళినా సరే అసలు ఏమి తినరు ఎక్కడికి వెళ్ళినా తిరిగి తిరిగి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి వంట చేస్తేనే తింటారు ఎవరు చేస్తారు వంట నేనే వంట చేస్తాను ఓకే అంటే మీకు కుక్ అనుకుంటారు గాని సార్ కోసం నేనే వండుతా వండుతారు ఎక్కువగా సార్ ఏం తింటారు సార్కి ఎక్కువ మాక్సిమం వెజ్ ఇష్టం నాన్ వెజ్ లో చెప్పాను కదా ఆల్రెడీ నాటుకోడి అంటే ఇష్టం అని నాటుకోడీ చేపల పులుసు తింటారు ఓకే వీక్లీ ఒక టూ త్రీ టైమ్స్ నాన్ వెజ్ మిగతా మై డేస్ వెజిటేరియన్ సో మాధురి గారు ఎక్కడ నుంచి ఎక్కడికి స్టార్ట్ అయ్యి ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఎలా అయిందండి లైక్ అంటే మాధురి గారిని చూసి ఏమి నేర్చుకోవాలి అని చెప్పేసి స్టేజ్ నుంచి మాధురి గారిని చూసి ఎన్నో నేర్చుకోవాలి అని చెప్పేసి మిమ్మల్ని చూసినప్పుడు ఇప్పుడు ప్రెసెంట్ తెలుస్తూ ఉంది అసలు చెప్పండి నేను ఒకసారి ఒక ఇన్స్టాగ్రామ్ లో ఒక చిన్న వీడియో చూసాను మీది ఏం చూ నేర్చుకోవాలమ్మా నిన్ను చూసి ఏం నేర్పుతున్నాను జనాలకి అని చెప్పేసి మిమ్మల్ని కొంతమంది కామెంట్స్ లో అడిగితే చాలా బాగా చాలా స్మార్ట్ గా ఆన్సర్ చెప్పారు ఒకసారి అది చెప్తారా నాకు స్మార్ట్ గా ఆన్సర్ నేను నిజాలు చెప్తాను ఎప్పుడు కూడా నేను ఎప్పుడు బోల్డ్గా ఉంటాను నేను ఎప్పుడు నిజాలే మాట్లాడతాను చాలా మంది ఇప్పుడుకి స్టార్టింగ్ లో హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ ఉంటే ఇప్పుడు ఒక ఎయిటీ పర్సెంట్ పాజిటివ్ వచ్చి ఇంకో ట్వంటీ పర్సెంట్ నెగిటివ్ ఉంది ఇంకా ట్వంటీ పర్సెంట్ నెగిటివ్ చేస్తూనే ఉన్నారు వాళ్ళు ఇప్పటికీ స్టిల్ అడుగుతూనే ఉంటారు కొంతమంది మీ నుంచి ఏం నేర్చుకోవాలి అని ఇప్పుడు మన లైఫ్ ఎప్పుడైనా సరే ఫస్ట్ లైఫ్ బాగుంటే సెకండ్ లైఫ్ ఎవరు చూస్ చేసుకోం కదా ఎందుకు ఇన్ని మాటలు పడుతూ ఎంత మందితో సొసైటీని ఎదురిస్తూ సొసైటీ అంతా ఒకవైపు ఉంటే నేను ఒక్క సైడ్ ఒకవైపు ఉండి ఫైట్ చేసి ఇంత కాంట్రవర్సీని భరిస్తూ రావాల్సిన అవసరం నాకేముంది ఫస్ట్ లైఫ్ బాగుంటే అట్ ద సేమ్ టైం శ్రీనివాస్ గారు కూడా అంతే ఒక పొలిటీషియన్ అయ్యండి తన ఒక ఎమ్మెల్సీ స్థానంలో ఉండి తను ఎన్నో పదవులు చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రాజకీయ జీవితంలో ఉంటూ తను ఎందుకు తప్పులు చేస్తారు తను చేయాల్సిన అవసరం ఏముంది ఎవడైనా ఇంత నిజాయితీగా ఒప్పుకుంటాడా ఇంత నిజాయితీగా బయటపడతాడా అసలు ఇలాంటి లొసుగులు లేని రాజకీయ నాయకుడు ఎవడైనా ఉన్నాడా రాజకీయ నాయకుడు కదా ఎవడైనా ఉన్నాడా సింగిల్ తో ఉన్నాడు మగాడు ఎవడైనా ఉన్నాడా అసలు ఒక్కడైనా సరే ఎవరికున్నా ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి ఎవరు ఎవరు ఫ్యామిలీ లైఫ్ బాగుంటే ఎవరు కూడా ఈ స్టెప్ తీసుకోరు శ్రీనివాస్ గారు ఫ్యామిలీ లైఫ్ బాగుంటే ఈ నిర్ణయం తను తీసుకోరు నా లైఫ్ బాగుంటే నేను నా ఈ నిర్ణయం తీసుకొని ఉండేదాన్ని కాదు పరిస్థితుల ప్రభావాలు మా ఇద్దరం కలిసి ఉన్నాం ఇన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఇంత కాంట్రవర్సీని భరిస్తూ నన్ను ఎంత వ్యక్తిత్వ హననం చేశారు ఎవరెవరో వీడియోస్ పెట్టి నా వన్ డాన్స్ వీడియోస్ చేసి నావని చెప్పి ట్రోల్స్ చేశారు ఇన్స్టాలో ఫేస్బుక్ లో ట్విట్టర్ లో ఆ వీడియోలో ఎవరండి అమ్మాయి ఎవరో నెల్లూరు అమ్మాయి అంటే సార్ కనుక్కున్నారు ఎవరో డాన్సర్ దానికి తప్పపట్లేదు ఏం డాన్స్ చేస్తే తప్పే ఉంది తప్పేం కాదు తప్పేం లేదు కదా తనేం యూడుగా డాన్స్ చేయలేదు తనేం బట్టలు ఇప్పి తిరగలేదు ఆమె పొట్టకూట కోసం ఆమె డాన్స్ చేసుకుంటుంది దాన్ని చెప్పి నన్నని డ్రాల్ చేసి చేసుకోండి తప్పే ఉంది సో ఇంత నా వ్యక్తిత్వ హన ఎంత చేశారు నా పిల్లల్ని కామెంట్ చేశారు ఇన్ని చేసినా భరించాను భరించి తట్టుకున్నాను ఇది నేర్చుకోండి భరించాలని నేర్చుకోండి తట్టుకోవాలని నేర్చుకోండి పేషెన్స్ నేర్చుకోండి నేర్చుకున్నాను సూసైడ్ సిచ్యువేషన్ కల్పించారు అయినా సూసైడ్ చేసుకోలేదు స్ట్రాంగ్ గా నిలబడ్డాను నా లైఫ్ లీడ్ చేశాను నేనంటే ఒక ప్లాట్ఫామ్ ఎన్నుకున్నాను నాకు ఇష్టమైన బిజినెస్ చూస్ చేసుకున్నాను బిజినెస్ లో ఈ రోజు వంద మందికి జీతాలు ఇస్తున్నాను ఇంకా వెయ్యి మందికి ఇవ్వాలని కోరుకుంటున్నాను సో ఇవన్నీ పాజిటివ్ గా తీసుకు నేర్చుకోండి తప్పే ఉంది తప్పేం లేదు కదా అమ్మాయిలు ఫ్యామిలీ లైఫ్ స్ట్రగుల్స్ సూసైడ్ చేసుకుంటున్నారు రీసెంట్ గా మీ యాంకర్ ఒక అమ్మాయి చనిపోయింది చనిపోవాల్సిన అవసరం ఏముంది నన్ను స్ఫూర్తిగా తీసుకొని బతుకుండాల్సింది కదా అమ్మాయి తీసుకోండి పాజిటివ్ గా తీసుకొని లైఫ్ లీడ్ చేయండి తప్పే ఉంది దేవుడిది మనకిచ్చిన లైఫ్ మీరు మీకు నచ్చితే చాలు పక్క కొడుకు నచ్చాల్సిన అవసరం అస్సలు లేదు ఎవరికి ఎవరు కూడా నచ్చం మన ఐదుగురు నచ్చితే ఇంకో ఐదుగురికి అస్సలు నచ్చం ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి ఏ ఫీల్డ్ లో కూడా నెగిటివిటీ అనేది ఉంటుంది ఖచ్చితంగా మనం అందరికీ నచ్చాలనే గ్యారంటీ అయితే లేదు అందరికీ నచ్చం మనకే కొన్ని బట్టలు నచ్చో కొన్ని నచ్చితే కొన్ని నచ్చవు సో మనం ఇంకొకరు నచ్చాల్సిన అవసరం ఏముంది సో అవి ఎప్పుడు తీసుకోకూడదు మన లైఫ్ మన కోసమే లేచేయాలి దేవుడు మనకి ఇచ్చిన లైఫ్ వీలుంటో పది మందికి సాయం చేయండి వీలుంటే మన వల్ల చూడండి ఇది నేర్చుకోండి అందరు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి